ప్రభావతి రోహిణి దగ్గరికి వచ్చి ఎక్కడ ఉన్నారు మీ నాన్న ఇంకా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే వస్తున్నారు అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం ఇంకెప్పుడు వస్తారు, ఫంక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత వస్తారా, వీళ్ళందరూ నన్ను అడుగుతూ ఉంటే ఏం సమాధానం చెప్పాలో నాకు అర్థం కావటం లేదు, త్వరగా మీ నాన్నను రమ్మను, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు ఈ కోపంలో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో రోహిణి వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఏంటే వీడు ఇంకా రాలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటల్లోనే అతను వస్తూ ఉంటాడు. ఏంటి ఇతను మా నాన్నలాగా నువ్వు చేయించావా అని చెప్పేసి అయితే వాళ్ళ ఫ్రెండ్ని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వ్యక్తి నేను ఎవరిని కాటికి పంపించాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి కాటికి పంపించడం అంటున్నారేంటే, నా నాన్నలాగా ప్రవర్తించమంటే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ మాత్రం నేను ఒక ప్లాన్ చేశాను, నువ్వు గప్చుప్మని సైలెంట్గా ఉండు అని చెప్పేసి అయితే రోహిణికి చెప్తూ ఉంటుంది. ఇంతలో శృతి వాళ్ళ అమ్మ అక్కడికి కొంతమంది మనుషుల్ని పిలిపించి మీరు ఎలాగైనా సరే అదిగోండి అక్కడ కూర్చున్నాడు కదా అతని పేరు బాలు, ఆ బాలుకి కోపం తెప్పించాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళైతే బాలు దగ్గరికి వెళ్ళి తన కాలు మట్టుకొని మరీ ముందుకు వెళ్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న బాలు అయితే అమ్మా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ రే నీకేమైనా కళ్ళు దొబ్బాయా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు గొడవ చేస్తారా ఏంటా ఈయన, మళ్ళీ ఏం జరుగుతుందో ఏంటో, అత్తయ్య అసలే కోపపడతారు కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి బాలు వైపు చూస్తూ ఉండిపోతారు. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం ఏంటి వీడు గొడవ చేయడానికి మొదలుపెట్టినట్లుగా ఉన్నాడే అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం చాలా కోపంగా బాలు వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends.